ఇస్తున్నారా?
ఇస్తున్నాం సార్.
ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు?
వీక్లీ ఎగ్ లేని రోజు సార్. రెక్కల భారత్ అని బ్యాన్ చేయించాము. ఇప్పుడు కొత్త ఇది అయినాక దాంతో సైకిల్.
బియ్యం కూడా చాలా రోజులు అయి ఉంటుంది, చూడండి కొంచెం క్వాలిటీ. బాగానే వస్తుందా?
మంచిగా ఉంది సార్, కొద్దిగా చేసుకుంటుంది.
కొద్దిగా
మా స్కూల్లో టీచర్స్ కూడా మెయింటెనెన్స్ ఉన్నది సార్, ఉన్నది.
ఉందా మరి?
పైన కంప్యూటర్ ల్యాబ్.
ఇది డ్రింకింగ్ వాటర్?
డ్రింకింగ్ వాటర్ సార్, తాగొచ్చు సార్.
ఇప్పుడు ఈ ఏ, ఈ బి, సో ఇక్కడైతే రైట్ యాంగిల్ ట్రయాంగిల్ వచ్చింది. బట్ ఇప్పుడు సపోజ్ ఇక్కడ సి వచ్చి ఇక్కడ బి వచ్చింది అనుకోండి, అప్పుడు మనకి sine A plus sine B, sine of A plus B, దానికి సంబంధించింది. నెక్స్ట్ కాస్ తీటా అంటే టాన్ తీటా. కాన్సెప్ట్తో చదువుతారు. సో ఇప్పుడు మీరంతా కూడా చదువుతున్నారు, ఇవంతా ఎవరు కనుక్కున్నారు? మీరే కనుక్కున్నారా? ఆ? మీరే కనుక్కున్నారా? ఆల్రెడీ ఎవరో ఒకళ్ళు అంతా కూడా మ్యాథమెటిషియన్స్, సైంటిస్ట్ వాళ్ళు వీళ్ళంతా కనుక్కొని థియరీస్ మనకి ఇస్తే మనం ఖాళీ చదువుతున్నాం, అంతేనా? సో వాళ్ళు కూడా మనలాగానే బయాలు చేసుకొని చదువుకుంటే వాళ్ళు అంత మంచిగా కనుక్కుంటున్నారు.